అందరికీ చూసారా ఈ పళ్ళు? వీటిని బంక పళ్ళు అంటారండి. ఎంత బాగున్నాయో చూసారా, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నాకు చూడంగానే తినాలనిపించేసింది. తింటే ఇవి లోపల గమ్ము లాగుంటుంది అనమాట. పై తొక్కు తీసేసి లోపల తింటే ఇలా చిన్న ఇత్తనం వస్తుంది చూడండి. అది గట్ల మన గమ్ లాగా పెదాలు రెండు అతుక్కోపోతూ ఉంటాయి అనమాట. కానీ డైజెషన్ ఫ్రీ అవుద్ది, చాలా మంచిది. ఎక్కువ తింటే మాత్రం మోషన్స్ అయిపోతాయండి. ఒకటి రెండు కాయలు తినచ్చు అనమాట. సో ఆ చెట్టు అదిగో అది ఇత్తనం అనమాట, అట్టుంటుంది అది. ఆ చెట్టు చూస్తే ఇలాగుంటుంది అనమాట. ఇది చెట్టు ఎప్పటి నుంచో అండి చూస్తూ ఉన్నాను. మామూలుగా అయితే సమ్మర్లో వస్తాయి ఇవి, ఇప్పుడు ఏదో అన్ సీజన్లో కూడా కాసేసినట్టుంది చెట్టు మన వర్షాలకి బాగా. అది చూడండి, నాకు అది ఆనందం ఏంటంటే ఆ కాయలు అందలేదు, మా వారిని బతిలాడని వచ్చారు, కోసిచ్చారు. అవి చూసారా అవన్నమాట. మీరు ఎంతమంది ఈ బంకపళ్ళు తిన్నారు అనేది కామెంట్ చేయండి. ఇవి నేను చెప్పిన ఉపయోగాలు కాకుండా ఇంకేమన్నా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.